చిలిపి పొడుపు కథలు. టూరు కాని టూరు, ఏమిటా టూరు? గుంటూరు. జారు కాని జారు, ఏమిటా జారు? బజారు. వరి కాని వరి, ఏమిటా వరి? గోదావరి. కోడి కాని కోడి, ఏమిటా కోడి? చెప్పుకోండి చూద్దాం. పకోడి. దార కాని దార, ఏమిటా దార? మీరు రోజు తినేదే. పంచదార. దేశం కాని దేశం, ఏమిటా దేశం? సందేశం. తార కాని తార, ఏమిటా తార? సితార. నత్త కాని నత్త, ఎవరా నత్త? చెప్పుకోండి చూద్దాం. మేనత్త. శిక్ష కాని శిక్ష, ఏమి ఆ శిక్ష? బాలశిక్ష. దేహం కాని దేహం, ఏమిటా దేహం? మీకు పాఠాలలో వచ్చేదే సందేహం. నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.